హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు బెల్లంతో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ని అలా తింటుంటే నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఒక 15-20 మినిట్స్లో హడావిడి ఏం లేకుండా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఈ పెసరపప్పు స్వీట్ కోసం ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకుని మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకోవాలి. ఈ స్వీట్ కోసం పెసరపప్పును వేయించకుండా కూడా తీసుకోవచ్చండి. కాకపోతే పెసరపప్పును వేగితే టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వరకు నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలండి. కావాలంటే ఇక్కడ మీరు 4 కప్పులైనా వేసి ఉడికించుకోవచ్చు, కొంచెం పలచగా వస్తుంది అంతే. ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని ఇక్కడ నేను కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నానండి. మీరు మామూలు పాత్రలోనే వేసి ఉడికించుకోవచ్చు. ఇలా నీళ్ళు అనేది పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3-4 విజిల్స్ రానివ్వండి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు 4 విజిల్స్ తర్వాత పప్పు అనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా వేలుతో నొక్కి చూస్తే పలుకనేది లేకుండా బాగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన పప్పుని విస్కర్ సహాయంతో స్మాష్ చేసుకోవాలి. మీకు కావాలంటే మిక్సీలో అయినా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పప్పు అనేది ఈ విధంగా మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసే బెల్లం పాకం కోసం ఒక కప్పు పెసరపప్పుకి 2.5 కప్పుల వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు 2.5 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసుకొని బెల్లం అనేది కరిగే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి కరిగేంత వరకు. బెల్లం అనేది పాకం ఏం రానవసరం లేదండి. ఈ విధంగా బెల్లం కరిగి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపి ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. కడాయిలో 2-3 స్పూన్స్ నెయ్యి వేసి కరిగాక ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటే ఇంట్లో మనం ఉప్మా చేసుకుంటాం కదా, సూజీ రవ్వ. ఆ రవ్వను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలండి. ఈ లోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రవ్వ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఎనిపి పెట్టుకున్న పప్పును కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగనేది పట్టుకోకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే మొత్తం నెయ్యిలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే బెల్లం పాకం పట్టుకున్నాం కదండి, అది కొద్ది కొద్దిగా వేసుకోవాలని ముందు సగం వేసుకోవాలి. ఇలా వేసి గడ్డలేం లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఈ పప్పు మిక్సర్లో మొత్తం కలిసిపోవాలి. చూడండి, ఇలా కలిపితే సరిపోతుంది.
పాకం అనేది ఈ విధంగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులో ఆ మిగిలిన పాకాన్ని కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పలచబడినట్టు అనిపిస్తుంది. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ కలుపుతూ ఉంటే కొంచెం పాకం అనేది గట్టిపడి చాలా చాలా బాగుంటుందండి. ముందు ఒక చిన్న కప్పుతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో వాళ్ళైతే అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పెసరపప్పు చాలా చలవ కదండి. బయట నుంచి ఎప్పుడు స్వీట్సే కాకుండా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేసి పెడితే చాలా చాలా బాగుంటుందండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా. సాయంత్రం పిల్లలు వచ్చేసరికి ఇలా స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీలైతే రేపు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగనేది అంటుతుందండి. ఈ స్వీట్ చేయడం చాలా ఈజీ అండి. అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా పలచగా ఉంది కదా, దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసే డ్రై ఫ్రూట్స్ కోసం ముందుగా కడాయిలో 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. టెక్స్చర్ అనేది స్వీట్ది ఇలా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇలా కలుపుతూ ఉంటే ప్యాన్ నుంచి ఇలా విడిపోతూ ఉంటే కరెక్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం కలిసేలాగా అంతా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకుంటే మన స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి.
చూడండి,
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అలా తింటుంటే నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఈ స్వీట్ తిన్న ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. పెసరపప్పు, బెల్లం, నెయ్యితో చేసాం కాబట్టి చాలా చాలా హెల్దీ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి, అంత బాగుంటుంది. స్వీట్స్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి చేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరూ అడిగి మరీ కనుక్కుంటారండి ఎలా చేశారు ఏంటి అని చెప్పి, అంత బాగుంటుంది. చూడండి, స్పూన్ కంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అది తప్పకుండా ట్రై చేయండి. డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.